Hey guys, welcome to my channel Karuna Vlogs. ఇదైతే నా సీమంతం వీడియో అనమాట. చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు, అక్క పెద్ద వీడియోస్ చేయొచ్చు కదా అని చెప్పేసి. కానీ నాకు ప్రెగ్నెన్సీలో అంత టైం లేకపోవడం వల్ల నేనైతే పెద్ద వీడియోస్ చేయలేకపోతున్నాను. సో ఎప్పుడో అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాను. సో రెగ్యులర్గా అయితే చేయలేను. ఇంకా నా seemantham function అయితే నేనైతే ఎయిత్ మంత్లో చేసుకున్నాను అనమాట. నాకు నా ఫస్ట్ బాబుకు కూడా నాకు సీమంతం చేసుకోవాలని చాలా కోరుకుండే, కానీ అప్పుడు అవ్వలేదు. అవ్వకపోవడం వల్ల ఏమైందంటే నెక్స్ట్ టైం ఎలాగైనా చేసుకోవాలని చెప్పి పక్కగా ప్లాన్ అయితే చేసుకున్నాం అనమాట. దానికోసమని మా గృహప్రవేశం కూడా సాక్రిఫైస్ చేసాము. ఇంకా ఈ సీమంతానికి స్వీట్స్ అవన్నీ అన్నీ మా పెద్దమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా కొన్ని నా ఫ్రెండ్ సుహాసిని అయితే తీసుకొచ్చిందనమాట. తనైతే చాలా కష్టపడింది. ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే మేమే అరేంజ్ చేసుకున్నాం ముందుగా. ఇంకొన్ని స్వీట్స్ అయితే మా అత్తగారు వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇంకేమైతే మా హస్బెండ్ వాళ్ళ అత్త అనమాట, నాకైతే పిన్ అవుతారు. సో చాలామంది రిలేటివ్స్ అయితే వచ్చారు. మేము ఎవరికైతే చెప్పామో వాళ్ళు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరైతే వచ్చారు. ఇంకా ఏమైతే మా ఆపోజిట్ హౌస్లో ఉంటారనమాట. కొద్ది రోజుల్లోనే చాలా బాగా క్లోజ్ అయిపోయాము. ఇంకా తినొచ్చేసి మా ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారనమాట. వీళ్ళందరూ నాతో సరదాగా మాట్లాడుతూ ఉండేవారు. మేము మేడ మీద వాకింగ్ అది చేస్తూ ఉంటాము ఈవినింగ్, మా వాకింగ్ పార్ట్నర్స్. ఇంకా తినైతే మా పెద్దత్తయ్య గారు, మావయ్య గారు అనమాట. మావయ్య గారు చాలా సరదాగా ఉంటారు.
తినైతేనే.
ఇంకా వీళ్ళైతే మా పెదనాన్న పెద్దమ్మ, అంటే మా డాడీ థర్డ్, సో ఈ పెద్దనాన్న అయితే సెకండ్ అనమాట. వీళ్ళు ఇక్కడ మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటారు. ఇంకా పెద్దమ్మ వాళ్ళు కూడా స్వీట్స్ తర్వాత చీర అవన్నీ తీసుకొచ్చారనమాట. మార్నింగే వచ్చేసారు పెద్దమ్మ అయితే. ముందు రోజు కూడా వచ్చి ఈవినింగ్ కొంచెం స్వీట్స్ అవి సర్దడానికి హెల్ప్ చేశారనమాట. ఇంకా తినైతే మా బాబాయ్ అనమాట, మా డాడీ తర్వాత నెక్స్ట్ బాబాయ్ అనమాట. ఇదైతే నా సెకండ్ శారీ మా అత్తగారు వాళ్ళు పెట్టారనమాట. ఇంకా వీళ్ళందరూ మా బ్యాచ్, మా అత్తలు, మా అత్త వాళ్ళ పిల్లలు, మా వదిన, మా పెద్దమ్మ అందరూ కలిపి స్వీట్స్ వచ్చినవన్నీ అందరికి పంచుతున్నారు. ఇంక క్రీమ్ కలర్ శారీ అయితే మా హస్బెండ్ వాళ్ళ అత్త అనమాట. రాజమండ్రి నుంచి అయితే వచ్చారు. వస్తూ వస్తూ పులస చేప కూడా తీసుకొచ్చారు. ఇంకా బ్లూ షర్ట్ అయినా అయితే మా బావగారు అనమాట, మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు. ఈయన మా పెద్ద మావయ్య, ఇంకా మా చుట్టాలందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఈ టీ షర్ట్ వేసుకున్న ఆయన మా మావయ్య గారు. మా మావయ్య గారు మోస్ట్లీ ఎక్కువ అన్ని ఫంక్షన్స్లో టీ షర్ట్తోనే ఉంటారు. ఇంకా మేము లంచ్లో అయితే వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు అయితే పెట్టాం అనమాట. అంటే ఆ రోజు కొంతమంది నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం స్పెషల్గా వెజ్ కూడా చేయించాము. ఇంకా వీళ్ళైతే మా హస్బెండ్ క్లాస్మేట్స్.
ఆ రోజైతే ఎండ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. మేము ఎందుకైనా మంచిదని ముందైతే రెండు ఫ్యాన్లు అయితే చెప్పాము, అవి సరిపోలేదు. మళ్ళీ తర్వాత రెండు ఫ్యాన్లు చెప్పాము అనమాట. ఇంక పింక్ శారీ అయితే మా అత్తయ్య గారు, మా హస్బెండ్ వాళ్ళ మదర్ అనమాట. ఇంకా ఫంక్షన్లో బ్యాక్ డ్రాప్ అయితే హైలైట్ అనమాట. వాళ్ళు నైట్ వాళ్ళకి ఎన్ని ఈవెంట్స్ ఉన్నా నైట్ టూ వరకు అయితే వర్క్ చేశారు. అవుట్పుట్ అయితే చాలా బాగా ఇచ్చారనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఫోటోకి అయితే పోజులు ఇస్తున్నాము మంచిగానే. మా హస్బెండ్ చూడండి ఓకేనా అంటున్నారు. అన్ని వీడియోస్కి తీస్తాం కదా, సో అన్నీ రెడీగా ఉన్నాయా లేదా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. ఇంకా మా బాబు అయితే ఫంక్షన్ స్టార్టింగ్లో కనబడతాడు, మధ్యలో ఎక్కడ కనబడ్డు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో హ్యాపీగా ఆడేసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తమ్మ అయితే వచ్చేసారు. ఈ మూమెంట్ కోసం నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను అనమాట. నాకు నైన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ మూమెంట్ అయితే వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే నాకు స్వీట్స్, శారీ అవన్నీ అయితే పెట్టారు. యాక్చువల్గా మా అత్తగారు వాళ్ళకైతే శ్రీమంతం ఆనవాయితీ అయితే లేదనమాట. ఎలా చేయాలో ఏం చేయాలో అనేది వాళ్ళకి తెలీదు, మాకు తెలీదు. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఎవరూ చేసుకోలేదు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విషయం అడిగేసి అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. మొత్తం కష్టం అంతా మా హస్బెండ్దే, అన్నీ తనే చూసుకున్నారు దగ్గరుండి. ఇంకా సీమంతం ఎప్పుడు చేసుకోవాలా అన్న విషయానికి వస్తే కొంతమంది ఏమో సెవెంత్ మంత్ అంటున్నారు, కొంతమంది ఏమో ఎయిత్ మంత్ అంటున్నారు, కొంతమంది ఏమో నైన్త్ మంత్ అని చెప్తున్నారు. నేనైతే నా ఎయిత్ మంత్లో ఎండింగ్లో అయితే చేసుకున్నాను. ఎందుకంటే నైన్త్ మంత్ వచ్చిన తర్వాత ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, సో అందుకని సెవెంత్ మంత్ అంటే నాకు సెవెన్ అనేది ఆ నెంబర్ పెద్దగా నచ్చదు. సో అందుకనే నేను సెవెన్ ప్రిఫర్ చేయలేదు. ఇంకా తినైతే నా ఫ్రెండ్ సుహాసిని అనమాట. తను కూడా చాలా హెల్ప్ చేసింది, చాలా స్వీట్స్ అవి తీసుకుందనమాట. ఆ రోజు ఫంక్షన్లో కూడా అన్ని అరేంజ్మెంట్స్ దగ్గరుండి చూసుకుంది. మార్నింగే వచ్చేసింది. మార్నింగ్ నుంచి ఇంకా అన్ని పనులు చూసుకుంటుంది. ఇంట్లో అమ్మాయిలాగే తను కూడా. వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా నేను కూడా అలానే ఉంటాను. ఇంకా మా బావగారు వాళ్ళు అయితే నా శ్రీమంతం కోసం హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. తిని మా తోటికోడలు, బావగారు, వాళ్ళ చిన్న పాప. ఇంకా అక్క వాళ్ళు కూడా మంచి శారీ అయితే తీసుకున్నారు. ఇంకా స్వీట్స్ చాలానే పెట్టారు. తినొచ్చేసి రాజీ అనమాట. మా హస్బెండ్ వాళ్ళ మరదలు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, వీళ్ళు కూడా రాజమండ్రి నుంచి వచ్చారనమాట. ఇంకా చూడండి మా మావయ్య గారు, అత్తమ్మ, వీళ్ళు మా బావగారు వాళ్ళ ఇద్దరు పిల్లలు సుమేధ, కీర్తిక. మా మావయ్య గారు ఎక్కువగా పెద్దగా ఫొటోస్కి దానికి రారు, కానీ వాళ్ళ వచ్చారు అనుకోకుండా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేమైతే. ఇంకైతే ఇది మొత్తం మా ఫ్యామిలీ, నేను, మా హస్బెండ్, బావగారు, మా వర్షుగాడు అందరూ అనమాట.
ఇంకా చాలాసేపటి తర్వాత మా హస్బెండ్కి అయితే పిలిచాను. అందరూ గాజులు వేసేస్తున్నారు, ఇంకా హ్యాండ్ కూడా ఖాళీ లేదు గాజులు వేయడానికి, నువ్వు రా అంటే తను అన్ని పనులు చూసుకుంటూ బిజీ బిజీగా ఉండిపోయారనమాట. సో మొత్తానికి అయితే వచ్చారు, సిగ్గుపడిపోతున్నారు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి. ఇంకేవిడైతే మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ సీమంతం వీళ్ళింట్లోనే జరిగింది, వాళ్ళ కోడలు చేశారనమాట. అప్పటి నుంచి నాకు ఉండిపోయింది. నేను మా అత్తగారాలు కూడా అత్తయ్య గారు వాళ్ళు చేసుకున్నారు కదా, సో నేను కూడా చేసుకుంటానని చెప్పి అడిగాను. ఇంకా వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ మావయ్య వాళ్ళ అత్తయ్య అనమాట. అన్నవరం నుంచి వచ్చారు. మా గురించి మా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారనమాట. తినొచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు లలిత పిన్ని. పిన్ని కూడా నాకు చాలామంది స్వీట్స్ శారీస్ అయితే చాలా వచ్చినాయి. ఇంకా వీళ్ళైతే మా ఆపోజిట్లో ఉంటారనమాట, ఇద్దరు సిస్టర్స్. ఇంకా అందరూ చాలామంది రిలేటివ్స్ అయితే వచ్చారు. మేము చెప్పిన వాళ్ళు అందరూ మోస్ట్లీ వచ్చేసారు, ఎవరు మిస్ అవ్వలేదు. ఇంకా వీళ్ళైతే నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళ మమ్మీ అనమాట. వీళ్ళు వచ్చేసి వాళ్ళ తమ్ముడు మరదలు. ఇంకా స్వీట్స్ అయితే మా విమలత్త వాళ్ళు తీసుకొచ్చారనమాట. అందరూ చూసి షాక్ అయిపోయాము, అన్ని రకాలు తీసుకొచ్చారు. తిను మా విమలత్త వాళ్ళ పెద్ద పాప స్వీటీ, తిను వచ్చేసి చిన్న పాప. ఇంకా వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న వాళ్ళ ఫనిపిని అనమాట. వీళ్ళు కూడా రీసెంట్గా వైజాగ్ షిఫ్ట్ అయ్యారు. ప్రజెంట్ అయితే వైజాగ్లోనే ఉంటున్నారు. తినైతే మా ఆడపడుచు అనమాట, జ్యోతి వదిన వాళ్ళ హస్బెండ్. వాళ్ళ పిల్లలు అయితే హైదరాబాద్లో ఉంటున్నారు, సో అందుకే రాలేకపోయారు. ఇంకా వీళ్ళైతే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది అనమాట. శివాని నాని వాళ్ళ వైఫ్, అదే లోకల్ బాయ్ నాని వాళ్ళ వైఫ్, ఇంకా రాజు వాళ్ళ వైఫ్ అనమాట, రేణు తన పేరు. తనైతే వీడియోస్లో కొంచెం తక్కువ కనిపిస్తుంది, పెద్దగా వీడియోస్లో కనపడడానికి ఇష్టపడదు అనమాట. ఇంకా శివాని కూడా నా కోసం మంచి శారీ అయితే గిఫ్ట్ తీసుకొచ్చింది. తను ఎప్పటి నుంచో అసలు అడుగుతూ ఉంటుంది, అక్క ఎప్పుడు ఫంక్షన్ అని చెప్పేసి. పొద్దున్నే వచ్చేస్తానంది, కానీ చాలా లేట్గా వచ్చింది. వేరే వర్క్ ఉండడం వల్ల నాని తీసుకురాలేకపోయాడంట.
ఇంకా వీళ్ళైతే మా పెద్ద పెద్దమ్మ మోదిన అనమాట. మోదిన అయితే డాక్టరు, నాకు ఫ్రీ కన్సల్టేషన్ అనమాట. ఎప్పుడు ఏ అవసరమైనా తనకు కాల్ చేసి అడుగుతాను. ఏ టైం అయినా ఎంత బిజీలో ఉన్నా తనైతే వెంటనే రెస్పాండ్ అవుతుంది. ఇంకా మా అన్నయ్య అయితే ప్రజెంట్ అయితే ఇరాన్లో అయితే ఉన్నాడు అనమాట. వీళ్ళకి బాబు కూడా ఉన్నాడు. ఆ రోజు వాడికి హెల్త్ బాగోకపోవడం వల్ల పెదనాన్న దగ్గర పెట్టేసి వచ్చారనమాట. అందుకనే పెదనాన్న రాలేకపోయారు. ఇంకా వీళ్ళైతే మా చిన్నమామయ్య అత్త అనమాట. ఇక్కడే పెందుర్తిలో ఉంటారు. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇన్స్టాగ్రామ్లోనే కాదు యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియోస్ ఉంటాయి. సో వీడియోస్ అన్నీ ఫాలో చేయండి. Bye bye.